హన్మకొండ జిల్లా పరకాల నియోజకవర్గం దామెర మండల కేంద్రంలో బిజెపి వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి ఆరూరి రమేష్ ఇంటింటికి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. బీజేపీ పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలంటూ ఓటర్లను అభ్యర్థించారు. కాంగ్రెస్ ప్రభుత్వం గత 50 సంవత్సరాలుగా పరిపాలించి ప్రజల కోసం చేసిందేమీ లేదని ఎద్దేవా చేశారు. ప్రధాని narendra modi నేతృత్వంలో దేశం అభివృద్ధిలో దూసుకుపోయిందంటూ కొనియాడారు. కడియం శ్రీహరి టీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ కు వెన్నుపోటు పొడిచి కాంగ్రెస్ లో చేరారని విమర్శించారు.
కమలం పువ్వు గుర్తుకే. ఈరోజు 13వ తారీఖు జరిగే పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా పరకాల నియోజకవర్గంలోని దామెర మండల కేంద్రంలో మా దామెర మండల ప్రజల్ని, ప్రజాప్రతినిధుల్ని, మహిళల్ని, యువకుల్ని, కుల పెద్దల్ని, పుర ప్రముఖుల్ని, బీజేపీ పార్టీ శ్రేణుల్ని, మోడీ కుటుంబ సభ్యుల్ని కలవాలి, మీ ఆశీర్వాదం తీసుకోవాలని మరి ఈ రోజు వస్తున్నాడని తెలియగానే ఎండను సైతము లెక్క చేయకుండా స్వాగతం పలికిన మీ అందరికీ ముందుగా పేరు పేరున పేరు పేరున శిరస్సు వంచి నమస్కరించి, ప్రతి బిడ్డకు నెలకు 6 కిలోల బియ్యం ఇచ్చి కరోనా కష్టకాలంలో మనందరినీ కాపాడి 3 దఫాలు టీకా ఇచ్చి కరోనా నుండి కాపాడిన మహానుభావుడు మోడీ. మన కాంగ్రెస్ పార్టీ విధానం కావాలా ఒక్కసారి మీరు ఆలోచించాలని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నాను. దేశం కోసం మోడీ, మోడీ కోసం మనం ఏదైతే ఉన్నామో మరి మోడీ గారి నాయకత్వంలో నేను పనిచేయాలని, మోడీ గారి టీంలో నేను పనిచేయాలని మరి వస్తే వరంగల్ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను ఆశీర్వదించి మీ వద్దకు పంపాడు.
నన్ను ఆశీర్వదించారు. మా తండ్రి గారి పేర, ఆరూరి గట్టుమల్లు మెమోరియల్ ఫౌండేషన్ పేర వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు విద్యాపరంగా, వైద్యం పరంగా మా మహిళ, మా తల్లులకు స్వయం శక్తిపై ఎదగాలని ఉచిత కుట్టు శిక్షణ ఇచ్చి, కుట్టు మిషన్లు ఇచ్చి, బ్యూటిఫికేషన్ శిక్షణ ఇచ్చి, బ్యాంకు లోన్ ఇప్పించి మరి ఆర్థికంగా ఎదిగించినాం. మరి ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే రెండు దఫాలు 2000 మంది పైచిలుకు, 2000 మంది పైచిలుకు ఉచిత భోజనం ఇచ్చి, ఉచిత పుస్తకాలు ఇచ్చి, ఉచిత శిక్షణ ఇస్తే అనేక మందికి ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి. 10 సంవత్సరాలుగా ఒక శాసనసభ్యునిగా అనుభవం ఉంది. నా గురించి మీ పక్క నియోజకవర్గం మీకు అందరికీ తెలుసు. మరి ఈరోజు మోడీ గారి బలపరిచిన ఈ అభ్యర్థి మూడోసారి ప్రధాని మోడీ కావాలనుకుంటున్న ఈ తరుణంలో దయచేసి మీరు నన్ను నిండు మనసుతో ఆశీర్వదించండి. కాంగ్రెస్ పార్టీ నుండి కూడా వస్తున్నారు. మరి డబల్ ఇంజన్ సర్కార్ కావాలి, మేము దొంగ హామీలు ఇచ్చినాము, అవి అన్ని అమలు కావాలంటే డబల్ ఇంజన్ సర్కార్ కావాలంటారు. నమ్ముదామా? మొన్నటికి మొన్న కాళీప్రసాద్ సాబ్ తిరిగినప్పుడు, డాక్టర్ సాబ్, ఈసారి మేము మార్పు కోరుకుంటున్నాం, ఒకవేళ బీజేపీ పార్టీకి వేసినా మరి రాష్ట్రంలో అధికారంలోకి రాదు, కేంద్రంలో మోడీ గారిని ప్రధాని చేస్తాం, ఇక్కడ మార్పు తీసుకొస్తున్నాం, కాంగ్రెస్ కేస్తామన్నారు. చాలా సంతోషం. ఎందుకు అనుకున్నారు మా అక్కలు? అరచేతిలో బెల్లం పెట్టి వైకుంఠాన్ని చూపెట్టిండు. ఏమన్నాడక్క? 4వ తారీఖు ప్రమాణ స్వీకారం చేస్తున్నా, 9వ తారీఖు మా రైతన్నలకు 2 లక్షల రూపాయల రుణమాఫీ ఖతమన్నాడు. అయిందా? రిజర్వేషన్ ఉంటే, తెలంగాణ రాష్ట్రంలో మాదిగ సామాజిక వర్గం ఉంటే ఏ ఒక్క సీటు కూడా మాదిగలకి ఇయ్యని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను మీకు మనవి చేస్తున్నా. అలాంటి పార్టీకి మనం ఓటేద్దామా? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరు? కావ్య గారు. మరి శ్రీ బిడ్డ ఎంపీ కావాలా? రాజరికమా?